తర్వాత గురుగారు చక్రవర్తి గారి దగ్గర, చక్రవర్తి గారు ఎలా జాయిన్ ఏంటంటే మా అన్నయ్యలు అక్కడ వాయిస్తుంటారు రికార్డింగ్, నేను వెళ్ళి వీళ్ళని పికప్ చేసుకుని రావాలి కారులో.
అవును.
నేను డ్రైవింగ్ చేసేవాడిని, కొంచెం డ్రైవర్ పనులు ఇంట్లో అని పని పాట లేదుగా, ఏదో పనులు చేయి.
ఓకే.
నేను వెళ్ళి ఇన్స్ట్రుమెంట్స్ మోయటం, అన్నయ్యలన్నీ కారులో పెట్టి మళ్ళీ నేను డ్రైవ్ చేసిన ఇంటికి రావటం, ఇలా కూడా మా అన్నయ్య చూసారు చక్రవర్తి గారు చూసి, ఎరా వీడు ఏం చేస్తున్నాడు అని, ఏం చేస్తాడు వీడు ఊరు పొరకడం ఇది ఇలా కూడా చెప్పి, రే వచ్చారా ఒకరోజు మంచి రోజు చూసి వచ్చేసాడు. ఏం చేస్తున్నాడు? గిటార్ వాయిస్తున్నా అన్నాను. చక్రవర్తి గారు మంచి రోజు చూసి వచ్చేసాను. కరెక్ట్గా ఇంటికి మా అమ్మ నాన్నగారు ఆశీస్సులు తీసుకొని గిటార్ తీసుకొని ఆటో ఎక్కా, అంతే. అక్కడ నుండి స్టార్ట్ అయిపోయింది.
ఓకే.
అక్కడ నుండి గురుగారితో దాదాపు ఒక ఎయిట్ ఇయర్స్ చక్రవర్తి గారితో eight years guitar కంపో అంటే గిటార్ కంపోజింగ్లో గిటారిస్ట్గా అక్కడ నుండి ఎంతవరకు వెళ్ళానంటే, అంటే కొన్ని బ్యాక్గ్రౌండ్ స్కోర్స్ చేయటం కప్ ఆయన వచ్చే ఆయన ఇచ్చేవాడు, ఏ ఈ రీల్ నువ్వు కంపోజ్ చేయి.
Eight years సొంతంగా. ఓకే.
ఇప్పుడు హెవీ రీల్స్ వచ్చింది అనుకో, నేను కూడా అడిగేవాడు, అన్నయ్య ఈ రీల్ నేను కంపోజ్ చేస్తాను అంటే రీ రికార్డింగ్స్ టైంలో ఇలా సాంగ్స్కి బ్యాక్గ్రౌండ్స్ కూడా, రై ఈ సాంగ్ నువ్వు బ్యాక్గ్రౌండ్ వేసి, ఆ స్టేజ్కి నేను ఎదిగా.
ఆర్ఆర్. ఓ గ్రేట్ అండి.
ఆయన ఆయన ఎంకరేజ్మెంట్ తోటి, అది ఆయన ఆశీస్సు లేదు.
అదే.
అక్కడి నుండి ఎన్నో నేర్చుకున్నాను ఆయన దగ్గర.
ఓకే
చక్రవర్తి గారు నాకు మెయిన్ గురు.
సార్, నేను ఒక ఇంకొక విచిత్రమైన డౌట్, నార్మల్గా అంటే వేటూరి గారు కూడా నాకు చెప్పిన మాట, చక్రవర్తి గారికి అసలు సంగీతం రాదు, సంగీతం నాలెడ్జే లేదు, లెర్నింగ్ లేదు, ఆయన సంగీత దర్శకుడు అవ్వాలా డైరెక్టర్ అవ్వాలా అన్న డౌట్ వచ్చినప్పుడు బాలు గారు ఎక్కువగా చక్రవర్తి గారిని నువ్వు సంగీత దర్శకుడు అవ్వు, డైరెక్టర్ ఎప్పుడైనా అవ్వచ్చని ఎంకరేజ్ చేశారు. బాలు గారే చెప్పారు నాకు ఆ విషయం. ఇప్పుడు అతనికి ఏ రకమైన పరిజ్ఞానంతో ఆయన అంత గొప్ప సక్సెస్ఫుల్ మ్యూజిక్ డైరెక్టర్ అయ్యారని మీ ఉద్దేశం?
ఎన్ని సినిమాలు చేశాడు ఆయన? దాదాపు ఎనిమిది వందల సినిమాలు పై చేశాడు.
అదే అదే సార్.
అంటే సంగీతం రానోడు మ్యూజిక్ చేయలేడా? అంటే సంగీతం వచ్చినోడు మ్యూజిక్ చేయాలా? మీరు చెప్పండి, నాకు అర్థం కాలేదు.
అంటే బేసిక్గా ఇప్పుడు మనం మన కన్
నో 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 సంగీతం అంటే ఏ సి మెయిన్గా కంపోజింగ్ నాలెడ్జ్ కావాలి, శృతిలో పాడాలి, తాళంలో పాడాలి. అదే ఆ నాలెడ్జ్ ఉందిగా, ఇంకా దానికి ఇంకేం కావాలి? క్రియేటివ్ నాలెడ్జ్ ఉంది, ఇంకా more than that creative knowledge ఉంది చక్రవర్తి గారికి.
అంటే మీరు ఇక్కడ పాయింట్ మీరు ఆన్సర్ చెయ్యాలి.
చెప్పండి.
ఏంటంటే అప్పుడు ఉన్నవాళ్ళు ఇప్పుడులాగా ఏదో వచ్చేసి అయిపోతాము అంటే కాదు.
ఇప్పుడంటే
అప్పుడు అప్పుడు ఒక ఘంటసాల గారు, ఒక ఎస్రాజ్ గారు, ఓ పెండ్యాల గారు, ఓ మహాదేవన్ గారు, ఇన్ ఇలాంటి వాళ్ళు, చలపతిరావు, ఇలాంటి వాళ్ళ మధ్య చక్రవర్తి గారు బయటకు వచ్చారు.
అమ్మా మహానుభావులు వచ్చాంటే ఒక ట్రెండ్ సెట్టింగ్ మ్యూజిక్ చేశాడు చక్రవర్తి గారు.
ఆయన అసలు ఆయన ఒక లెజెండ్ అయిపోయాడు మధ్యలోంచి వచ్చి.
అవును అవును.
దానికి అసలు కాంట్రిబ్యూట్ చేసిన లేకపోతే చక్రవర్తి గారు అంటే మీరు ఎందుకంటే ఆయనతో పాటు.
అంటే మీ మీ ఉద్దేశంలో మ్యూజిక్ వచ్చేట హార్మోనియం వాయించినోడు మ్యూజిక్ తెలిసినోడు మీ మీ దృష్టిలో అదా? లేకపోతే గిటార్ వాయించినోడు వాడికి మ్యూజిక్ వచ్చాను అనుకుంటారా? ఆయనకి ఏది ఇన్స్ట్రుమెంట్ ముట్టుకోడు చక్రవర్తి గారు.
అవును,
సత్యం గారు కూడా అంతే, ఏ ఇన్స్ట్రుమెంట్ ముట్టుకోడు ఆయన, అంతే.
సత్యం గారు కూడా అంతేనా?
ఆయన హార్మోనియం కూడా వాయించాడు.
ఓకే.
ఆయన ఒక దగ్గా పెట్టుకొని ఈ తబలా దగ్గలు, ఆ దగ్గాను కొడుతూ కంపోజ్ చేస్తాడు. ఎటువంటి మెలడీస్ కంపోజ్ చేశాడు ఆయన.
అమ్మో.
అందువల్ల ఎవరిని అండర్ ఎస్టిమేట్ చేయకూడదు. ఎందుకంటే మ్యూజిక్ రాదు అని అన్నమాట చాలా తప్పు.
ఓకే.
నేను స్వతహాగా అక్కడ నా గురువు దగ్గర ఉన్నాను నేను. ఆయన ఒక పేపర్లో పెట్టగానే రాసి, వేటూరు గారు రాసిన, వీటూరు గారు రాసిన, ఆత్రేయ గారు రాసి ఇలా పెడితే విత్ ఇన్ మినిట్స్ పాట అయిపోద్ది. ఒకటే ట్యూన్ కొడతాడు, అంత క్యాచీగా ఉంటుంది సాంగ్. ఆ నాలెడ్జ్ ఎక్కడి నుండి వచ్చిందంటారు?
బా అదే నేను
ఆయన రాగాలు అక్కర్లేదు, రాగాలు తెలియదు. ఆయన కొన్ని రాగాలు కొన్ని కొన్ని మా మనసులో పెట్టుకుంటాడు, దాంతో చేస్తాడు. పైగా హిందీ సాంగ్స్ ఇన్స్పిరేషన్తో చేయడు.
చేయలే అది నేను నాకు తెలుసండి, ఆయన అన్ని ఒరిజినల్ ట్యూన్స్ ఆయనవన్నీ.
ఇప్పుడు సత్యం గారన్నా కొద్దిగా ఆయన ఇన్స్పిరేషన్ తోటి కొంచెం మన మదన్ మోహన్ గారిది, అందరిది, ఎస్డి బర్మన్ గారిది, ఆర్డి బర్మన్ గారిది కొంచెం ఆయన తీసుకొని చేస్తాడు.
అవును, ఎస్డి బర్మన్.
సత్యం గారికి హిందీ పాటల్లో ఎన్సైక్లోపీడియా ఆయన.
అవునండి, అవును,
ఏ మిడ్ నైట్ థర్టీ లేపు అడిగినా ఏ పాటను పాడతాడు ఆయన.
ఎస్.
చక్రవర్తి గారు హిందీ అసలు ఇన్ఫ్లుయెన్సే ఉండదు,
లేదు అన్ని ఒరిజినల్ ట్యూన్స్ అండి ఆయన.
ఒరిజినల్గా చేసుకో. శారద అసలు చీకటి వెలుగులు, మల్లెపువ్వు, ఎటువంటి మ్యూజికల్స్, బాక్స్ ఆఫీస్ మ్యూజికల్స్ అవన్నీ.
శారద, చీకటి వెలుగులు, మళ్ళీ అయ్యో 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 అసలు అదే నాకు
అంటే మ్యూజిక్ రా రానోడు చేశాడు అవన్నీ. అది అదే తప్పు, అదే వీళ్ళకి తెలియదు. ఆయనలో ఉన్న నాలెడ్జ్ బయట వాళ్ళకి చూపించుకోడు ఆయన. ఈ అల్టిమేట్ కంపోజర్ తెలుసా, మోర్ క్రియేటివ్ కంపోజర్. మీకు ఆ రోజుల్లో ఒక రుద్ర వీణ అని ఉండేది, గోటు వాద్యంలాగా, అంటే మన గోటు వాద్యం.
గోటు వాద్యం, అవునండి.
ఆ వీణతో ఒక సినిమా మొత్తం రీ రికార్డింగ్ చేసాడండి. ఎవరిది? యు విశ్వేశ్వరరావు గారిది సినిమా మార్పు తీర్పు ఓర్పులు అని వచ్చేది.
తీర్పు తీర్పు తీర్పు
ఆయన ఆయన తీర్పు అనే సినిమాకి ఏదో జస్ట్ ఒక రుద్రవీణతోటి ఎక్స్పెరిమెంట్స్ ఆ రోజులో చేశాడు చక్రవర్తి గారు. ఎవరు ilayaraja చేయలేదు, ఎవ్వడూ చేయలే. చక్రవర్తి గారు అంత ఎక్స్పెరిమెంటల్ కంపోజర్, చాలా హైలీ నాలెడ్జ్ కంపోజర్. ఆయన చూస్తే అందరూ వీడికి మ్యూజిక్ రాదు మ్యూజిక్ రాదు అనుకుంటారు. అంటే స్వరాలు చెప్తాను మ్యూజిక్కా, స్వరాలు రాని మ్యూజిక్ తెలియదు ఆడికి చెప్తారా?
అదే ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం అంటే వేటూరు గారు అన్నారు నాతో, ఒక ఇన్స్పిరేషన్తో అయిన music director chakravarthi.
అంతే. Yes yes ఎందుకంటే వేటూరు గారికి ఎందుకు ఆయన మీద కోపం అయి ఉండొచ్చు, ఎందుకంటే ప్రతి పల్లవి లిరిక్ ఆయనే ఇచ్చేస్తాడు, చక్రవర్తి గారు ఇస్తాడు.
చక్రవర్తి గారే. అవునా?
అవునావా? నేను నేనే సాక్షి దానికి. ప్రతి పాట నేను ఆయన చేసిన ప్రతి పాట ఆల్మోస్ట్ ఆల్ పల్లవి చక్రవర్తి గారిది.
అంతేనా?
ఓపెనింగ్ బర్డ్స్, పుట్టింటోళ్ళు తరిమేశారు జింక్ చిక్కిన్ ఆకుచాటు పిందె తడిసే, ఎన్ని. ఇంకా తర్వాత ప్రేమాభిషేకంలో తిరుపతికి వస్తాను ఏదో పాట, అది కోటప్పకొండకు వస్తానని మొక్కుకున్న, అది దేవి మౌనమా, అది అన్ని పల్లవులు ఓపెనింగ్ ఆయన లిరిక్స్ ఇచ్చేవాడు చక్రవర్తి.
కోటప్ప కొండకు ఒక దేవత గుడిలో సాంగ్ ఒకటి,
అది మేబీ అయి ఉండొచ్చు అది కూడా. రోజా ఇది మన వేటగాడి సినిమాలో జాబిల్తో చెప్పన ఓపెనింగ్ లిరిక్ అయింది.
జాబిలితో చెప్పండి. ఓకే.
ఇలాగా ఆ నాలెడ్జ్ ఎక్కువ ఆయనకి. పాటని కమర్షియల్గా, it's a commercial composer as well as మంచి క్లాసికల్ కంపోజర్ కూడా ఆయన.
బ్రహ్మాండంగా అసలు ఆయన చేసినప్పుడు.
చీకటి వెలుగులు ఎటువంటి పాటలమ్మా.
అవును, చీకటి చీకటి వెలుగుల కౌగిటిలో,
తర్వాత శారద శారదలో ఎటువంటి పాటలు,
కన్య కన్య కన్నె వధువుగా మారేది.
కన్య వధువుగా మారాను. ఏం పాట అదే, శారద నిన్ను చేర ఏమిటమ్మా సిగ్గ.
అసలు ఆ ట్యూన్ అండి. కన్నె వధువుగా మారేది జీవితంలో ఒకేసారి, ఆ వధువలపే పొంగేది ఈనాడే.
జీవితంలో ఒకేసారి. అల్టిమేట్ కంపోజింగ్. నాకు చాలామంది చక్రవర్తి గారి మీద అలా బ్యాడ్గా చెప్పడం నాకు చాలా అసలు నాకు చాలా కోపం వచ్చేది.
అంటే తక్కువ ఇవన్నీ పక్కన పెట్టేస్తే సార్, జనరల్గా మీరు నమ్ముతారుగా నాకు మ్యూజిక్ నాలెడ్జ్ ఉన్నది.
Yeah you got more than yes I know that.
Yes. అయితే ఇక్కడ నాకు ఒక విచిత్రమైన ఒక ఫీలింగ్ అనమాట. ఈయనకు పక్కన సంగీతం రాదంటారు, ఈయన చేసిన పాటలు మీరు ఇందాక అన్నట్టుగా మల్లెపువ్వు కానీ, శారద కానీ, చీకటి వెలుగులు కానీ, ఆయన కొన్ని
అన్ని సెన్సేషన్ హిట్ కదా మళ్ళీ. ఓ my God, అసలు ఆ చిన్న మాట ఎవరన్నా చేయగలరా? అది కాబట్టి ఏమన్నా చిన్న మాట ఒక చిన్న మాట
ఎవరండి అసలు చిన్న మాట అది చాలా విచిత్రంగా ఉంటుందండి ఆ ట్యూను, భలే కంపోజిషన్.
అమ్మ ఏ కంపోజిషన్ చూడది. నేను అప్పుడు కరెక్ట్గా మల్లెపూ టైంకి నేను జాయిన్ అయ్యాను రీ రికార్డింగ్కి రీ రికార్డింగ్కి జాయిన్ అయ్యాను గురుగారి దగ్గర.
ఓకే
అక్కడి నుండి చాలా సినిమాలు నేను కంపోజింగ్ లేకపోతే కంపోజింగ్ క్యాన్సిల్ చేసేవాడు ఆయన. అంటే అంత అలవాటు అయిపోయింది.
ఓకే
నేను ఉండాలి గిటార్ వాయిస్తుంటే he'll get inspiration. Chords అంటే guitar chords patterns rhythm patterns కూడా వచ్చేది గిటార్లు బాగా వాయిస్తుంటే దాంతోపాటు కంపోజ్ చేసేవాడు ఆయన.
cards, అవును, ప్యాటర్న్ ప్యాటర్న్స్ వస్తాయి.
అది మాకు బాగా జెల్లయ్యాం. అందువల్ల ఒక ఒకనొక టైంలో మా అన్నయ్యలు ఏమంటే అందరు ఫ్యామిలీ అంతా ఇక్కడే ఉన్నారు, ఫ్యామిలీ ప్యాకేజ్ అనుకుంటున్నారు అందరూ, మమ్మల్ని కూడా వీడిని ఎక్కడ పంపించేస్తాను వేరే ఎక్కడ వాయిస్తున్నారు, రాయ్ మీరంతా వెళ్ళిపోండి రా, వాడు నాకు కావాలరా అన్నాడు చక్రవర్తి గారు.
అదే అంటే ముందు వచ్చిన చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములు వాడి.
అది అంత ఇష్టం నేనంటే చక్రవర్తి గారు. ఇంకోటి ఏంటి, రై వాడు నా కులంలో వాడికి అమ్మాయిని చూసి పెళ్లి చేస్తాను, ఇది ఆ లెవెల్కి వెళ్ళిపోయాడు ఆయన. ఒక కొడుకులాగా, ఒక ఫ్రెండ్ లాగా, అంటే నాకు సర్వస్వం నా దేవుడు అంటాను చక్రవర్తి గారిని. Great man, great man.